అశోక్ అన్న, అశోక్ అన్న ఇటు చూడు, అశోక్ అన్న ఇటు చూడు.
తిరుపతి గ్రూప్ థియేటర్స్ లో గల్లా అశోక్ హీరోగా నటించిన దేవకీ నందన వాసుదేవ చిత్రాన్ని ఆ చిత్ర హీరో గల్లా అశోక్ తన తండ్రి మాజీ ఎంపీ గల్లా జయదేవ్తో కలిసి వీక్షించారు. మాజీ ఎంపీ గల్లా జయదేవ్ కుమారుడు అశోక్ గల్లా హీరోగా నటించిన దేవకీ నందన వాసుదేవ సినిమా శుక్రవారం విడుదలయ్యి విజయవంతంగా ప్రదర్శించబడుతోంది. తిరుపతి నగరంలోని గ్రూప్ థియేటర్స్ లో సినిమాను వీక్షించేందుకు చిత్ర హీరో గల్లా అశోక్, మాజీ ఎంపీ గల్లా జయదేవ్ విచ్చేశారు. వీరికి అభిమానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ అశోక్ నటించిన సినిమా ప్రేక్షకులు బాగా ఆదరిస్తున్నారని, సినిమా విజయవంతం కావడం చాలా సంతోషంగా ఉందని, అభిమానులతో కలిసి సినిమా చూడడం మరువలేని అనుభూతి కలిగిందని గల్లా జయదేవ్ తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. అనంతరం హీరో అశోక్ గల్లా మాట్లాడుతూ సినిమాను ఆదరించిన అభిమానులకు ఎప్పటికీ రుణపడి ఉంటానని కృతజ్ఞతలు తెలిపారు.
అశోక్ అన్న, అశోక్ అన్న ఇటు చూడు, అశోక్ అన్న ఇటు చూడు. సురేణ ఇటు చూడు.
మీరు నా మొన్న కొంచెం ఎడల్పుకి వస్తే అందరూ వస్తారు. మీరు కూడా నా ఎంత పడండి. ఏంది మళ్ళీ ఆయన
వెనకలకు
నా నా సినిమా మన్నా.
సినిమా సినిమా చూడండి, సినిమా సినిమా చూడండి.
నమస్కారం. ఈరోజు తిరుపతిలో దేవకీ నందన వాసుదేవ సినిమా మూడో రోజు ఆడుతా ఉంది. ఈరోజు చాలా మంచి స్పందన వచ్చింది. తిరుపతిలో మన సొంతూరులో అందరూ కలిసి సినిమా చూస్తున్నామంటే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అశోక్తో పాటు సిద్ధార్థ, హర్ష కూడా వచ్చారు. అట్లాగే ఇక్కడ సుధా వడ్డీ యాదవ్ కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకొని బాగా పబ్లిసిటీ చేశారు కాబట్టి అందరికి తెలుస్తూ ఉంది. తెలిసిన వాళ్ళందరూ సినిమాకి వస్తున్నారు. సినిమా చూసిన వాళ్ళందరూ బాగా సంతోషంగా సినిమా చాలా బాగుంది అనుకొని, సూపర్ హిట్ అనుకొని బయటకు వస్తున్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఈరోజు తిరుపతిలో మీ అందరితో సినిమా చూసేది చాలా ఆ, మంచి సంగతి అనుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. First of all thank you మా మీడియా మిత్రులకి అండ్ ఇక్కడ వచ్చిన మిగతా ఆడియన్స్ అందరికి కూడా thank you so much. క్షమించండి, ఇప్పుడు దాకా పబ్లిసిటీ మాకు తెలుస్తూనే ఉంది కొంచెం తగ్గిందని, కానీ thank you to everybody who's been doing the part over here. And Sudha, thank you so much స్పెషల్గా ఇంత బాగా అరేంజ్ చేసావు ఇక్కడంతా మాకు. అండ్ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంత ఒక ఫుల్ థియేటర్లో చూడాలంటే ఒక ఆ కిక్కే వేరబ్బా. సో కలిసి చూద్దాం ఇప్పుడు ఒక మంచి mass entertainer. Come on, let's go.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.